హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోల్లో రేషన్ కార్డ్ ఉన్నవారికి దీపావళి కానుకగా మహిళలకు రెండు పథకాల శుభవార్తలు ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది ఆ రెండు పథకాలు ఏంటి అర్హతలు రూల్స్ ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం అండ్ వీడియో మీరు వస్తే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మాత్రం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోద్దాం సో మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ముఖ్యంగా రేషన్ కార్డు కలిగిన వారందరికీ ఏపీ ప్రభుత్వం రెండు అద్భుతమైన శుభార్తలు అందించబోతుంది ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి అనేక పథకాల ద్వారా ప్రభుత్వం లబ్ధి అందిస్తుంది సో ఇప్పుడు దీపావళి కానుకగా మరోసారి రెండు కొత్త పథకాలను అందించబోతుంది మొదటి పథకం తల్లికి వందనం ఈ పథకం ద్వారా ఎవరైతే పిల్లలను స్కూలు లేదా కాలేజీల్లో చదివిస్తున్నారో ఒక్కో తల్లికి పదమూడు వేల రూపాయలు చొప్పున ప్రభుత్వం జమ చేస్తుంది గతంలో కొంతమందికి హాజరు సమస్యలు అర్హతల కారణంగా డబ్బులు రాలేదు ఇప్పుడు ప్రభుత్వం ఆ అడ్డంకులన్నీ తొలగించి అర్హులందరికీ డబ్బులు ఇవ్వాలని నిర్ణయించింది విద్యాశాఖ మంత్రి గారు కూడా రివ్యూ చేసి పెండింగ్లో ఉన్న తల్లులందరికీ ఈసారి తప్పకుండా దీపావళి కానుకగా పదమూడు వేల రూపాయలు చొప్పున డబ్బులు జమ చేస్తామని ప్రకటించారు మీరు తల్లికి వందన పథకానికి అర్హుల కాదా అని తెలుసుకోవాలనుకుంటే మీ గ్రామ లేదా వార్డు సచివాలయంకు వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారిని సంప్రదించండి లిస్టులో పేరు లేకపోతే వెంటనే గ్రీవెన్స్ పెట్టి అర్హుల జాబితాలో చేరేలా చూసుకోండి ఈసారి ప్రభుత్వం ఆలస్యం లేకుండా మూడో విడత డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది మూడో విడత అంటే తల్లికి వందన పథకం కింద ఇప్పటి వరకు డబ్బులు పడని వారికి సార్లు అయితే విడుదల చేశారు ఇప్పుడు మూడోసారి కూడా విడుదల చేస్తున్నారు కాబట్టి ఒకరు కూడా మిస్ అవ్వకండి ఇక రెండో పథకం నిధి పథకం ఈ పథకం కూడా మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది ఈ పథకం ప్రధానంగా పేద మధ్యతరగతి కుటుంబాల మహిళలకు వర్తిస్తుంది ఎస్సీ ఎస్టీ బీసీ ఈబీసీ మరియు మైనార్టీ వర్గాల మహిళలకు ఇది వర్తించనుంది కానీ కొన్ని అర్హతలు నిబంధనలు ఉంటాయి ఒక సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వస్తే అర్హత ఉండదు మీకు నాలుగు చక్రాల వాహనం ఉంటే కూడా ఈ పథకం వర్తించదు మీరు పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల కంటే పెద్ద స్థలం లేదా ఫ్లాటు కలిగి ఉంటే లేదా ప్రభుత్వ ఉద్యోగైతే లేదా ప్రతీ నెల పెన్షన్ తీసుకుంటే కూడా ఈ పథకం వర్తించదు అలాగే ఆసాం అంగన్వాడీ కార్యకర్తలకు కూడా ఈ పథకం వర్తించదు సో మొత్తం ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్